వాడు నాకు కేరింగ్ కానీ అసలు ఏం మంచిగా కూడా చూసుకోవట్లేదు. ఏదో ఉన్నా అంటే లివింగ్లో ఉన్నా అంతే.
ఎలా అనుకుంటా
అసలు వాడి దగ్గర నుంచి నాకు ఒక ప్రేమ కూడా వస్తలేదు. నాకు ప్రేమ కావాలి, అర్థమవుతుందా? వాడు తాగితే ఏంది, తాగకపోతే ఏంది? సో నాకు మనుగాడు అంటే ఎక్కువ ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట వాడి దగ్గర ఉన్న. జాగ్రత్తగా ఉండు ఇట్లా. నిజం అమ్మతోడు వాడు టేక్ కేర్కి అయితే నేను వాడికి ఫిదా అయిపోతున్నాను వాడు.
ఆమె కంటే మనోని మీద ఫీలింగ్స్ వస్తున్నాయంట. కావాల్సైతే నీకు
వాడైనా రోజు ఫోన్ చేసి తిన్నావని అడుగుతుండు, పక్క నుండి వీడే అడుగుతలేడు అర్థమవుతుందా?
నువ్వు కావాలంటే నీకు
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు నేను ప్రేమ చూపించాలని చెప్పంటే ఏం కావాలో సామాన్లు సరుకులు కావాలని ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అన్ని తీసుకొస్తున్నా
ఏ ఆ బొచ్చుల సామాన్లు సరుకులు తెస్తే ప్రేమ అయిపోతుంది అది. బయటికి పోయినప్పుడు కూడా నాకు చెప్తాడు, ఈ మధ్య అది కూడా చెప్తలేడు అసలు.
ఓ టిఫిన్ అంటున్నా
ఆ- ఆడి దగ్గర నుంచి నాకు ప్రేమ రావట్లేదు నాయని.
ఫ్రెండ్ పరంగా అన్నప్పుడు ఫ్రెండ్ అని చెప్పు ఆ
ఆ,
ఫ్రెండ్ ఫ్రెండ్ నుంచి లవర్ అట్లా మాట్లాడకు
ఫీలింగ్స్ వస్తున్నాయని చెప్పుడు పెద్ద మాట.
కాదు first of all main thing నేను ఇంట్లోనే ఉంటున్నా, ఎక్కడ బయటికి పోవట్లే, తాగుడు మానేసిన, అన్ని మానేసిన, పబ్బులు కూడా పోవట్లేదు తెలుసా అసలుకి.
నైని నాతో ఇంకా మాట్లాడక
చేసినావు కప్పు
కాదు
కూడా నేను వెళ్ళిపోతా ఈ టీంలో ఉండమంటే నేను మనుతోనే ఉంటా, లేకపోతే వెళ్ళిపోమంటే నేను వెళ్ళిపోతా, బయట ఏడైనా వెళ్ళి పని చేస్తాను.
వేరే వేరే వాళ్ళు సెట్ చేసుకుంటాం పో
బాధలు ఉన్నాయా తెలుసుకొని ఏమైందిరా ఎందుకు
అయ్యాన్ని ఏముండవు అయ్యాన్ని ఏముండవు. ఫ్రైడ్ రైస్
అసలు వాడితో మాట్లాడదామంటే ఇంకా ఏడుంటున్నా అన్న నాదే తిడుతుండ్రు మీరు అందరు కలిసి.
ఇంట్లోనే ఉంటుండు నీకేమైనా టెన్షన్స్ ఉన్నాయా, బాధలు ఉన్నాయా?
అసలు అయ్యా, అసలు
నువ్వెందుకు నాతో సరిగ్గా ఉండట్లేదు అని ఏమైనా అడిగిందా? మరి నువ్వెందుకు అడగలేవు?
నాలుగున్నర సంవత్సరాల ప్రేమ నాలుగు రోజులలో పోడగొట్టుకుంటా అంటే ఎట్లయితుంది Indu?
Hello guys, welcome back to our channel Indhu versus Nani.
నన్ను ఎందుకు పిలిచినావు?
పిలవద్దా దీనికి
దీనికి దానికి కాదు, ఎట్లున్నా చూడు.
మరి నేను ఎట్లున్నా? నేనే ఆ దిమ్ము ముఖం దానిలాగా వచ్చిన.
నువ్వు లిప్స్టిక్ వేసుకున్నావు, మేకప్ వేసుకుని మరి నన్ను పిలిచి ఎందుకు పిలవద్దా?
సరే కానీ
కెమెరామెన్ వేసేసి నొక్కుతా
సరే కానీ ఫస్ట్ అయితే నానికైతే ఒక క్లారిటీ ఇచ్చేస్తా. ఏంటంటే తాగొద్దని కదా నా కోసం తాగుడు ఆపేసిండు కానీ అదొకటి ఆపుకుండు కానీ నాకు దాంట్లో దే- ప్రేమ కనిపిస్తలేదు ఏం కనిపిస్తలేదు.
తాగొద్దను ఉమ్. మరి అట్లాంటప్పుడు డైలీ తాగమంటే అయిపోతుంది ఇక.
తాగమనే చెప్పిన నేను కూడా తాక్కొని నీ ఇష్టం నీ లైఫ్లో నువ్వు ఎట్లుంటావో అది నీ ఇష్టం అనుకొని నేను చెప్పిన ఆల్రెడీ అయితే. వాడు నాకు కేరింగ్ కానీ అసలు ఏం మంచిగా కూడా చూసుకోవట్లేదు ఏదో ఉన్నా అంటే లివింగ్లో ఉన్నా అంతే. ఊ- ఉన్నా సరే ప ప- నేను పైన వండుకుంటే ఆడు కింద వండుకుంటాడు నేను కింద వండుకుంటే ఆడు పైన వండుకో అట్లా ఉంటుంది మా ఇద్దరి కథ.
ఎందుకు ఇద్దరు ఇట్లా పట్టుకొని పడుకోవాలా లివింగ్ నుండి
అట్లా అని కాదే లివింగ్లో ఒక దగ్గర ఉంటున్నాం కదా అట్లా అని. అందుకే వాడికి ఒక క్లారిటీ ఇచ్చేస్తా. ఇంకా వాడికన్నా నాకు మనుగా
ఏం క్లారిటీ పక్కన వచ్చి పడుకోను క్లారిటీ.
అది కాదే జోకుల్లాగా ఉందా అన్న నైని నీకు?
మరి ఏంది ఈ లివింగ్ నుండి పక్కన పడుకోలేదు వదిలేదు అనుకుంటా
అసలు వాడి దగ్గర నుంచి నాకు ఒక ప్రేమ కూడా వస్తలేదు. నాకు ప్రేమ కావాలి అర్థమవుతుందా? వాడు తాగితే ఏంది తాగకపోతే ఏంది? నేను వా బాగా ఇస్తున్నావు కాదు నేను వాడి మీద కోపం అంతా నాకు నీ మీద ఎందుకు చూపిస్తాను?
అర్థమవుతుందని బదాయిస్తుంది ఇంద్ర. నా మీద చూపిస్తున్నావా? ఉమ్, మంచిగా ఉండదు చెప్తున్నా వేసుకోండి.
ఆ, సో నాకు మనుగాడంటే ఎక్కువ ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట వాడి దగ్గర ఉన్న. అంతే ఎందుకంటే మేము అందరం ఒక రూమ్లో ఉంటున్నాం కానీ నవ్వుడు కాదు నిజంగా చెప్తున్నా.
ఏ జోక్స్ వేయకు నువ్వు.
నిజం చెప్తున్నా నైని వాడైనా నాకు టేక్ కేర్ కానీ అన్నిట్లో వాడు నాకు మంచిగా చూసుకుంటుండు
జోక్స్ వేయకు. మనోన నాకు కూడా కేర్ చూపిస్తాడు.
నీ పరంగా వేరు నేను ఫ్రెండ్నే కదా నీకు చెల్లెలాగా నీకు చూసుకుంటుండు కానీ నాకైతే
సరే ఇప్పుడు చిట్టి కూడా ఫ్రెండ్ చిట్టి కూడా కేర్ చూపిస్తాడు నాకు కూడా కేర్ చూపిస్తాడు.
మేమందరం ఒక రూమ్లో ఉంటున్నాం కాబట్టి నాకు ఇంత టేక్ కేర్ చూసుకుంటుండు తెలిసే నువ్వు నీకు చెల్లె కాబట్టి నువ్వు చూసుకుంటాడు నేను ఫ్రెండ్ కాబట్టి నాకు ఎట్లా టేక్ కేర్ చూసుకుంటాడో నాకు తెలుసు.
నేను కూడా మొన్నటి వరకు ఆడనే ఉన్నా. ఉమ్. ఏమి అన్నీ జోక్స్ వేస్తుంది ప్రాంక్స్ చేస్తున్నావు
జోక్స్ కాదు ఉన్నదే నేను చెప్తున్నా. నాకు వాడు ఊరు పోయినప్పటి నుంచి కూడా నాకు డైలీ ఫోన్ చేసి తిన్నావా పైసలు లేకపోతే నేను కొడతా పైసలు నువ్వు పోయి తిను జాగ్రత్తగా ఉండు ఇట్లా నిజం అమ్మతోడు వాడు టేక్ కేర్కి అయితే నేను వాడికి ఫిదా అయిపోతున్నాను వాడు. నిజంగా అట్లుంది తెలుసా నాకు వీడి దగ్గర నుంచి ఒక ప్రేమ వస్తలేదు ఏం వస్తలేదు అందుకని ఇంకా క్లారిటీ ఇచ్చేద్దాం అనుకుని అనుకుంటున్నా.
అమ్మో అమ్మో
ఇంకా టీంలో ఉండమంటే ఉంటా లేకపోతే లేదు.
ఇవంతా ఫస్ట్ మను అన్న మను అన్నకి ఫస్ట్ మను అన్నకి అట్లాంటి ఫీలింగ్స్ నీ మీద లేవు. నీకు అలాంటి ఫీలింగ్స్ ఉండవచ్చు ఉండొచ్చేమో కానీ అది కా- ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఏమో అది తెలుస్తుందేమో అది మీకు తెలియదేమో మా ఇద్దరి మధ్యలో ఏముందో అది మీకు తెలియదు కదా నైని.
Bro wait bro Manu అన్నకి అట్లాంటి ఫీలింగ్ లేదు నీ మీద. యాక్చువల్గా నీకు లేనిది కూడా నువ్వు క్రియేట్ చేసి మను అన్నని ఫోర్స్ చేయకు. మను అన్న ఈక్వల్గానే అందరికీ కేరింగ్ చూపిస్తాడు ఆ చిటికి కూడా చూపిస్తాడు.
నేను కూడా అదే అంటున్నా మా ఇద్దరి మధ్యలో ఏముందో మీ అందరికి తెలియదు కదా. సరే నేను ఒకసారి అయితే Nani దగ్గరికి వెళ్ళి క్లారిటీగా మాట్లాడేస్తా ఏందో తేలిపోతుంది అంతే.
నువ్వు ఉట్టిగానే Nani అన్నకు మను అన్నకున్న బాండింగ్ చెడగొడుతున్నావు చి చి- Indu.
అయిపోతే అయిపోనే అర్థమవుతుందా నాకు టీంలో ఉండమంటే ఉంటా లేకపోతే వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా అంతే. మనతో ఉండమంటేనే ఉంటాను నేను టీంలో లేకపోతే వెళ్ళిపోతాను నేను అంతే.
అమ్మో, జాగ్రత్తగా Nani అన్నకు చెప్తాను.
వాడికైతే అడుగుదాందా నువ్వెందుకు పోతున్నావు ఆగు నేను ఫస్ట్ చెప్తా.
ఏ Nani అన్న?
పిచ్చా నీకేమన్నా?
రాణి అన్న కాదు Nani అన్న.
ఏమైంది
లవ్ చేసే సెలక్షన్స్ తెలియదా?
ఏమైంది మళ్ళా
సెలక్షన్ లేందే.
చీ నువ్వు నేను ఏం చూసి లవ్ చేసినావు?
నార్మల్ ఫస్ట్ నుంచి మామూలు ఇద్దరు లవ్ చేసుకున్నాం కదా
ఆమె కంటే మనోన్న మీద ఫీలింగ్స్ వస్తున్నాయంట.
మళ్ళీ ఏంది కొత్తగా
మళ్ళా ఏంది కాదు అర్థమవుతుందా?
లివింగ్ లో ఉండి కూడా ఒక్క నిమిషం, లివింగ్ లో ఉండి కూడా మీరు కింద ఒకరి పక్కన ఒక కింద ఒకరి కింద వంటున్నారంట, పైన ఒకటి వంటున్నారంట, ఇంకొకటి కేర్ చూపించట్లేవంట సేమ్
కేరే కాదు నాయన, ఆడి దగ్గర నుంచి ఒక ప్రేమ లేదు, ఏం లేదు అర్థమవుతుందా
ఏం లేదంట. ఇంకొకటి ఏంది, మందు మానేసిండు కదా నీకోసం ఇంకేం కావాలి అని అన్నా.
అవును మానేసి
మందు మానేసినా కూడా హ్యాపీనెస్ లేదు నాకు అని చెప్పేసి అని అంటుంది.
అవును మందు మానేసేంది, మానే మానేద్దామని మానేసిండు, ప్రేమ కావాలి కదా నాకు.
మను అని అంటే ఇక్కడ లేకున్నా కూడా ఫోన్ చేసి తిన్నావా, నేను కావాల్సి నీకు కావాల్సి అయితే
ఇంకేం ప్రేమ
వాడైనా రోజు ఫోన్ చేసి తిన్నావని అడుగుతుండు, పక్క నుండి వీడే అడుగుతలేడు అర్థమవుతుందా?
నీకు నువ్వు కావాలంటే నీకు పైసలు పంపిస్తా, నువ్వు టెన్షన్ పడకు, అది ఇదని కేర్ చూపిస్తున్నందుకు వీళ్ళిద్దరి మధ్య ఎప్పుడు నేనేమన్నా మనో నాకు అట్లాంటివి లేవు, నాకైనా అదే చూపిస్తాడు, అదే కేర్ చూపిస్తాడు ఎవరికైనా అదే కేర్.
నువ్వు చెల్లివి కాబట్టి నీకు అట్లా చూపిస్తాడు.
అవును వాడు ఎప్పుడు అందరినీ కేరింగ్ తీసుకుంటాడు.
చిట్టికైనా అదే- అదే కేర్ చూపిస్తాడు ఒకవేళ క్లోజ్ అయితే.
అవును అవును అది నిజమే అవును.
ఆ, ఈమెకి దానికి ఆయన మీద ఫీలింగ్స్ వస్తున్నాయంట.
నిజంగా నీకు క్లారిటీ ఇవ్వడానికి నేను వచ్చిన ఇప్పుడు, అర్థమవుతుందా?
ఇప్పటికి మాట చెప్తే సైలెంట్ కూర్చున్నా ఏడ్చేదాన్ని.
కాదు కాదు, ఒక మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము నేనేం క్లారిటీ ఇచ్చిన తర్వాత సరే అదే అది కూడా చేస్తా, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు నేను ప్రేమ చూపించాలని చెప్పంటే ఏం కావాలో సామాన్లు సరుకులు కావాలని ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అన్ని తీసుకొస్తున్నా
ఏ ఆ బొచ్చుల సామాన్లు సరుకులు తెస్తే ప్రేమ అయిపోతుంది అది.
ఇంకేందో రా బుజ్జి కన్నా ఆ.
ఒక కేరింగ్ లేదు తిన్నావా అని అడుగో పక్క నుండి.
ఏం కేరింగ్
ఏం మనిషివిరా నువ్వు అసలు?
ఇప్పుడు ప్రేమ కావాలి అని అంటే నీ మెంటాలిటీ ఆయనకు ఉండాల్సిన అవసరం లేదు, ఆయన మెంటాలిటీ నీకు ఉండాల్సిన అవసరం లేదు.
వాడైనా దూరం ఏ మార్నింగ్ నుంచి అసలు నాకు తిన్నావా అని అడుగుతలేడు. వాడు బయటికి పోయి వాడు మంచి తిన్ తినబెడతావు అంటే వాడు బయటికి పోయి వాడు బయటికి పోయి తినేసి వస్తుండే, నాకు కూడా తేవాలి కదా.
అసలు నీకు వంటనే రాదు, ఏం తినబెడతావు?
యాక్చువల్లీ నేను మార్నింగ్ లేసాను టెన్ టెన్ క్లాస్ అని అప్పుడు పడుకో ఉంటుంది, ఆ, పడుకో ఉంటుంది. టెన్ థర్టీ క్లాస్ టిఫిన్ నేను వస్తా, వచ్చి నేను మళ్ళీ వచ్చి నేను ఇంకా ఇంకా యూట్యూబ్లో ఆ, ఆ టైం లేచినప్పుడు
అమ్మగారు లేచేది ట్వెల్వ్ ఓ క్లాక్కి
బయటికి పోయినప్పుడు కూడా నాకు చెప్తాడు, ఈ మధ్య అది కూడా చెప్తలేడు అసలు.
టిఫిన్ ఉంటుందా
ఆ- ఆడి దగ్గర నుంచి నాకు ప్రేమ రావట్లేదు నాయని. అదే చెప్తామని వచ్చిన
first of all main thing రిషిన శ్రీనగర్ వెళ్తున్నప్పుడు మేము ఎవరైనా అడుగుతారా? ఏ ఎవరైనా ఇప్పుడు మేము వెళ్తున్నాము, బాయ్స్ వెళ్తున్నాము, ఎక్కడ పోతున్నాం అడుగుతారా? మేము గమ్ముగా వెళ్ళిపోతాం కదా, అన్ఎక్స్పెక్టెడ్ కింద కారు స్టార్ట్ చేసి వెళ్ళిపోతాం.
అసలు ఆయన నిజం చెప్పాలంటే వీళ్ళందరూ వెళ్ళే ట్రిప్స్ కి నాన్న కూడా వెళ్ళాడు, కనీసం వాలీబాల్ దగ్గరికి కూడా పోడు.
వాడు ఎందుకు పోవట్లేదో మరి మరి వాడికి తెలియాలి, నాకు కాదు, అర్థమవుతుందా?
నువ్వు పంపియవు నువ్వు పంపియవు
ఒకప్పుడు నా దగ్గర నేను పంపించేదాన్ని కాదు, కానీ ఈ టూ వీక్స్ నుంచి నేను ఎంత అబ్జర్వ్ చేస్తున్నా నాకు తెలుసు నాయని. నువ్వు ఇప్పుడు ఆడ కూడా ఉంటలేవు కదా, నువ్వు వీడికి వచ్చి ఉంటున్నావు నువ్వు.
ఫస్ట్ నుంచి కంటిన్యూ అదే చూస్తున్నా, ఇప్పుడు అదే చూస్తున్నా.
ఈ టూ వీక్స్ నుంచి గొడవలు కాకపోయినా సరే
అన్న ఫస్ట్ నువ్వు మనోన్నతం క్లారిటీ తీసుకో.
కాదు వాడిని క్లారిటీ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పిల్లకి ఫీలింగ్స్ వచ్చింది.
మధ్యలో వచ్చిన వాళ్ళు
ఇప్పుడు వాడు కేరింగ్ అందరినీ తీసుకుంటాడు, నీకు తెలుసు
వాడు ఇగో కేరింగ్ అనే కాదు Nani, వాడు ఒక నాకు ఫ్రెండ్ పరంగా అయినా నీకన్నా వాడే బెటర్ అనిపిస్తుంది నాకు.
ఫ్రెండ్ పరంగా అన్నప్పుడు ఫ్రెండ్ అని చెప్పు ఆ
ఆ.
ఫ్రెండ్ ఫ్రెండ్ నువ్వు.
ఫీలింగ్స్ వస్తున్నాయని చెప్పుడు పెద్ద
లవర్ దాకా పోయింది కదా. నేను వాడికి లవ్
అన్న
అరేదో
చేస్తున్నానని నేనే
వదిలేనన్నా
నీకు అర్థమవుతుందా మెంటల్ దానా ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా?
ఒప్పుకుంటున్నా కదా. నాకు అర్థమవుతుంది నేను ఫుల్ క్లారిటీతోనే నేను వచ్చిన ఫుల్
అది కెమెరా పెట్టి మరీ మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు
నేను కూడా అదే షాక్ అయినా కెమెరా పెట్టుకుని ఆమె క్యారెక్టర్ ఆమెనే తీసుకుంటుంది.
క్లారిటీతోనే వచ్చిన ఫుల్ క్లారిటీతోనే నేను వచ్చిన, నాకేం ఎవరు అడగకండి. నేను ఏదో నీతో మాట్లాడదాం క్లారిటీ ఇచ్చేద్దాం అనుకోని
ఆ చెప్పినావు కదా పో మరి నేను చూసుకుంటా మా నాన్న ఇప్పటి నుంచి
ఏం క్లారిటీ తీసుకుంటావు?
ఏయ్ చెప్పినా కదా ఒకసారి చెప్తే అర్థమవుతలేదా?
త్రీ ఎన్ని ఇయర్స్ లవ్ అన్న?
ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్.
అన్ని ఇయర్స్ లవ్ని ఉట్టిగానే తీసుకునేటోళ్ళు ఇట్లనే ఉంటారు కావచ్చు.
అట్లా మాట్లాడకు నైని
కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ థింగ్ నేను ఇంట్లోనే ఉంటున్నా, ఎక్కడ బయటికి పోవట్లే, తాగుడు మానేసిన, అన్ని మానేసిన, పబ్బులు కూడా పోవట్లేదు తెలుసా అసలుకి.
నైని ఇప్పుడు నీకు కూడా వంశన్న నీ కేరింగ్ చూడకుండా వేరే చూపియకుండా సపోజ్గా అడుగుతున్నా ఇట్లా
ఎందుకు చూపించాడు? ఇట్లా అడుగుతున్నా అట్లా అడుగుతున్నా నాతో నోరు దొబ్బైకు. ఒకవేళ వాడు చూపించకుంటే నేను చూపిస్తా.
అవును నేను వాడి దగ్గర నుంచి నేను ఈ టూ వీక్స్ నుంచి నేను వాడికి చూపిస్తున్నా ఆ ప్రేమ కానీ ఆడి నుంచి నాకు ప్రేమ రావట్లేదు
వాడికి ఏదో టెన్షన్ ఉందని చెప్పేసి నేను అర్థం చేసుకుంటా. నేను అదే అంటున్నా లవ్ అంటే టూ వీక్స్ ఉండొద్దు పర్మనెంట్గా ఉండాలి.
నేను చూస్తున్నా కదా వాడికి, నేను అబ్జర్వ్ చేస్తున్నా ఇంట్లో ఉండి.
సరే దా- ఆ, ఈ మాట అనుకో, ఇప్పుడు నేను ప్రేమ చూపిట్లే అని చెప్పని అక్కడెక్కడ ప్రేమ ఉంది చెప్పని వెళ్ళిపోవడానికి అదే బోర్డ్ షాప్ అయింది వెళ్ళిపోవడానికి.
ఏమోనే నేను నీ క్లారిటీ ఇద్దాం అనుకుని నీ దగ్గరకు వచ్చిన అంతే నీకు ఇప్పుడు ఏంది?
ఇచ్చేసినావు కదా పో.
నాతో ఇంకా
ఇచ్చేసినావు కదా పో వేరే
కాదు
మాట్లాడక కూడా నేను వెళ్ళిపోతా ఈ టీంలో ఉండమంటే నేను మనుతోనే ఉంటా, లేకపోతే వెళ్ళిపోమంటే నేను వెళ్ళిపోతా, బయట ఏడైనా వెళ్ళి పని చేస్తాను.
వేరే వాళ్ళు సెట్ చేసుకుంటాం పో
అంతే.
మన్ను మన్ను అనుకుంటే ఇన్నోట్ల మన్ను వస్తే ఎట్లా Indu నువ్వు?
ఆ?
లేదన్నా నాకు ఇంకా క్లారిటీతోనే వచ్చిన
ఏందన్న గలీజ్ అనిపిస్తలేదా?
అవును. ఏ తిన్ తి- అంటే నువ్వు తినమని అడగకపోతే
కాదే
ఇప్పుడు శ్రీప్రభ వాళ్ళు క్వశ్చన్ చేస్తే ఏం చేస్తావు?
ఇచ్చిపెట్టేస్తుంది
చూసే వాళ్ళకైనా ఇప్పుడు రేపు నాడు నీతో ఎవరు ఫ్రెండ్గా ఉండాలి అని అనుకున్నా దీనికి ఏదో అదే ఫీలింగ్స్ వస్తే దీనికి దీంతో ఫ్రెండ్గానే ఉండొద్దు అని చెప్పేసి అని అనుకుంటారు
ఏముంటుంది నీకు అర్థం కావట్లేదా? ఆ పిల్ల అంటుంది టీంలో అంట ఉంటే మనుతో ఉంటదంట లేకపోతే
ఆ.
లేకపోతే నేను వెళ్ళిపోతా బయటకు వెళ్ళిపోతా
ఉంటదంట.
తిరుపతి పోమను.
నేను పోతాలే.
పో తిరుపతికి.
వాడైనా దూరం ఉండి నాకు ప్రేమకు చూపిస్తుండే, రోజు ఫోన్ చేసి తిన్నావా లేదా
ఆ, కేజీ కేజీలు కేజీలు ప్రేమ పంపించాడమ్మా నీకు ఆ లొట్ట ఉందా లొట్ట వేసుకో, లొట్టలు వేసుకొని.
తిరుపతికి పోతే దగ్గరుండి ప్రేమలు చూపిస్తాడు
వాడైనా తిన్నావా లేదా అని అడుగుతుండే, పక్క నుండి కనీసం నువ్వైనా అడుగుతలేవు కదా, అర్థమవుతుందా నీ గురించి తెలుసులే.
కాల్ రోజు అడుగుతున్నాడా?
వి- రోజు అడుగుతుండు, పొద్దున్న ఫోన్
దో
మెసేజెసా కాల్సా?
చేస్తుండు కాల్స్ చేస్తుండు. ఎందుకు అంత
నువ్వు అంతగానం ప్రతిసారి కాల్ చేసేటప్పుడు నువ్వు అడగడానికి రాలేదా మరి?
first of all main thing నేను ఒక టూ త్రీ నుంచి నేను చ- బయట తిరుగుతా ఉన్నాను అన్నలతో కూడా తిరుగుతున్నా.
ఉమ్.
నా ముందు ఎప్పుడు కాల్ చేయడు కాల్ చేసినా నార్మల్గా ఏది రా Nani ఎలా ఉన్నావు ఏంది అని
అవును మా ఇద్దరి మధ్యన ఏముందో మీకు ఎట్లా తెలుస్తుంది మా ఇద్దరికి తెలుస్తుంది కానీ.
అయితే నాన్న మనో అన్నకు కూడా అదే ఫీలింగ్ ఉందని అంటావు.
Manu కూడా లవ్ చేస్తున్నాడు ఇప్పుడు నిన్ను?
అవును లేదు నేను
ఇప్పటి నుండి కాదు ఎప్పటి నుండో
ఆ?
నేను అడుగుతున్నా అంతే.
నువ్వు అడుగుతున్నావు
అసలు మీ ఫీలింగ్స్ ఏంది? అదో ఇప్పుడు ఒక ఇంటికి తీసుకొచ్చానంటే
అన్న ఇటు చూడు, ఆడ మనోన్నకి ఏం లేదు, మీ ఇద్దరు బాండింగ్ పోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈమె ఫోర్స్ చేయడంలో బాయ్ కాబట్టి ఏం చేయకపోతే బాయ్కి ఒక నేమ్ వస్తుంది కదా. అట్లాంటి నేమ్ వస్తుంది ఆయన కూడా యాక్సెప్ట్ చేస్తాడు ఇస్తాడు
నేను వాడికి అట్లా చెప్పుంటే వాడికి కూడా ఇష్టం లేకపోతే వాడు వీడికి చెప్పేటోడు కదా, ఎందుకు చెప్పలేడు?
నువ్వు చెప్పినావా ఇష్టమని?
చెప్పినా నేను ఆల్రెడీ చెప్తే కదా నేను ఇంత క్లారిటీతో నేను వచ్చిన ముందుకి.
ఎందుకు చెప్పలేడు అనుకుంటున్నావు?
ఎందుకు చెప్పలేడు అనుకుంటున్నా?
ఒకవేళ వీళ్ళ బాండింగ్ పోతే మీ ఇద్దరి మధ్య లొల్లి పెద్దగా అయితే టీంలోకి ఎవరైనా తీస్తారు
నేనంటే ఇష్టం ఉంటే మరి వాళ్ళిద్దరు బాండింగ్ ఏంది, ఉండకపోతే ఏంది, ఉంటే ఏంది?
నీకు పిచ్చా తిక్క?
కాదు కాదు, అసలుకి ఏమంటారు కదా, నా లైఫే ఖరాబ్ చేసి దింగింది.
ఆ, అన్నీ మానుకొని ఏదో నే కాదు కాదు నేను ఒక- ఒక మాట
నువ్వు ఎంత ఇంకా సైలెంట్గా ఉన్నావు ఈ మాటలేమి
నీ లైఫ్ ఎవరు ఖరాబ్ చేసి దెంగలే అర్థమవుతుందా?
చెప్తున్నా దో ఆగాగు నేను team first of all main thing okay Indu గారు చెప్పండి వినండి నేను కొడ్డ మానేసిన కొడ్డ మానేసిన లేకపోతే అప్పుడే పాత నానే అంటే పాడికి దెంగి నీ అమ్మ దెంగ లే అని చెప్పాను నేను వాడిని ఎందుకంటే అన్ని మానేసి అన్నోళ్ళు చెప్పారు మంచిగా ఉండరా ఉమ్, ఉమ్, సరే
నువ్వు బూతి మాటలు నాతో మాట్లాడకు. రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు అంతే. నీకు అంత రైట్ కూడా లేదు Nani అర్థమవుతుందా?
రైట్ లేనప్పుడు మా అన్న ముందట కూర్చొని కూడా మాట్లాడక రైట్ నీకు లేదు నా ఇంట్లో
నేను వాడి దగ్గర నుంచి క్లారిటీ తీసుకొని
ఆ, నీకు
నీకు నా ఇంట్లో రైట్ లేదు. నాకు పో మరి
వెళ్ళిపోతాను ఆయన నేను వాడి దగ్గర నుంచి నేను రైట్ తీసుకొని వెళ్ళిపోతా.
అట్లా అట్లా నీకు నచ్చినట్టు వాడు మారిండు కదా
అన్న మారితే ఏందన్న నాకు ఒక హ్యాపీనెస్ లేదు ఇంట్లో ఉండి ఏం లేదు ప్రేమ చూపిస్తలేదు.
నీకు నచ్చాలి నచ్చాలి అనే కదా మారినప్పుడు ఇంకా హ్యాపీనెస్ అని అంటావేంది
సరిగ్గా వాడు నాతో టూ వీక్స్ నుంచి మాట్లాడతలేడు నైని.
ఈ పని నుంచి ఉంటూ మరి ఇదంతా జస్ట్ ఊరికే అన్నావా మనోనే మన చెప్పిపించిండా
ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్
అన్ను కూడా ఎందుకు చెప్పిస్తాడు పిచ్చా ఏమైనా?
అదే అంటున్నా ఆయన మారుతాడు ఈ పని నుండి నీకు ప్రేమ చూపిస్తాడు
ఆ, అట్లా కాదు టూ వీక్స్ నుంచి సరిగ్గా మాట్లాడతలే అంటే నువ్వే వాడిని అరే నీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏమన్నా బాధలు ఉన్నాయా?
అయ్యాన్ని ఏముండవు అయ్యాన్ని ఏముండవు
తెలుసుకొని ఏమైందిరా ఎందుకు నా-
అసలు వాడితో మాట్లాడదామంటే ఇంట్లో ఏడుంటున్నా
ఫ్రైడ్ రైస్
ఇంట్లోనే ఉంటుండు
నాదే తిడుతుండ్రు మీరు అందరు కలిసి.
ఇరవై నాలుగు గంటల్లో ఇరవై మూడు గంటలు నేను ఇంట్లోనే ఉంటున్నా ఈ మధ్య
ఇంట్లో ఏడుంటున్నావు Nani అసలు నువ్వు ఇంట్లో నాతో మాట్లాడుతున్నావా?
చూసేటోళ్ళం పిచ్చోళ్ళం కాదు కదా ఇందు
టీంలో ఎవరైనా అడుగు చెప్తారు నేను ఇంట్లో ఉంటున్నా బయట తిరుగుతున్నాను అని చెప్పని
ఆ.
సరే నేను పోతున్నా.
ఒకవేళ వ- ఇక్కడ చూడు నేను కూడా లవ్లోనే ఉన్నా నాకు వంశీ నుండి లవ్ రావట్లేదు అంటే నేనే చూపిస్తా ఏమైనా టెన్షన్స్ ఉన్నాయా అని చెప్పి
నైని నీకు అర్థమైతలేదే మా ఇద్దరి మధ్యలో ఎంత ఏమైతుందో.
అన్న టూ వీక్స్ నుండి సరిగ్గా లేదు అని చెప్పేసి అని అంటుంది కదా వచ్చి కూర్చొని మాట్లాడిందా నీకేమైనా టెన్షన్స్ ఉన్నాయా బాధలు ఉన్నాయా నువ్వెందుకు నాతో సరిగ్గా ఉండట్లేదు అని ఏమైనా అడిగిందా మరి నువ్వెందుకు అడగలేవు?
అసలు అయ్యా అసలు
సరే సరే ఎవరు ఏం మాట్లాడకండి నైని నేనే గలీజ్ అవుతున్నా మీ అందరి ముందు అర్థమవుతుందా?
ఎందుకంటే అప్పటికి నీకు వేరే వాళ్ళ మీద ఫీలింగ్స్ ఉన్నాయి కాబట్టి.
మీరు నన్ను తిడుతున్నా నాకు అర్థమైంది కానీ
ఇట్లా స్ట్రైట్గా వచ్చి చెప్తే గలీజ్ కాకుండా ముద్దు పెడతారా దగ్గరికి పిలుచుకొని?
అంటే ఇప్పుడు ఏంది బ్రేకప్ చెప్పనీకి వచ్చినావా వానికి
ముద్దు మాటలు చెప్పి మందరం పూలు చోల పెట్టినట్టుంది
అదే మొత్తానికి క్లారిటీ ఇంకా తీసుకుందాం నేను ఇంకా వెళ్ళిపోతా బయటకి నేను కూడా తిరుపతికి పోతా అన్న.
క్లారిటీ తీసుకుంటావు ఇంతోని మన మన్నుగానికి తెలుసా మన్నుగానికి తెలుసా నీకు ఇట్లా ఫీలింగ్స్ ఉన్నాయని
వాడికి తెలియకపోతే వీడికి వీడి దాకా ఎందుకన్నా రాదు?
అన్న మా నాన్న నాకు చెప్పిందంటనే
అవునా చెప్పినావా
చెప్తే కదా వీడి దాకా ఎందుకు రాదన్నా వాడు నా మీద ఇష్టం
ఆ.
ఏం చేద్దాం అన్న
ఉంది కాబట్టే కదా. ఏం చేద్దామని కాదు నేను పోతున్నా.
అట్లా కాదు నాలుగున్నర సంవత్సరాల ప్రేమ నాలుగు రోజులలో మూడగొట్టుకుంటా అంటే ఎట్లయితుంది Indu?
సరే నేను పోతున్నా నేను రూమ్కి పోతున్నా.
ఆ?
ఏమైనా చేసుకోండి.
మరి ఈ రికార్డింగ్ ఎందుకు పెట్టావు మటల వీడియోలు ఎందుకు పెడుతున్నావు కట్టేసి టైంలో కూడా.